అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికీ దేశంలో బీజేపీ ప్రభుత్వం పేద, మధ్యతరగతి, సామాన్య ప్రజలపై భారం మోపడానికి వంట గ్యాస్ ధరలు పెంచడం దుర్మార్గమని, పేదలపై భారం మోపే దేశ ప్రధాని మోదీ ప్రభుత్వానికి ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యదర్శి మందపవన్ అన్నారు. మంగళవారం సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద సిపిఐ ఆధ్వర్యంలో పెంచిన వంట గ్యాస్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మంద పవన్ మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లో క్రూడాయిల్ ధరలు తగ్గుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం చమురు ధరలను తగ్గించకుండా ఆయిల్ కంపెనీలకు వత్తస్తు పలుకుతుందని, అర్ధరాత్రి వంట గ్యాసు 50 రూపాయలు పెంచి పేదలపై భారం మోపి పెట్రోల్ డీజిల్పై 2 రూపాయలు పెంచి వీటిని ఆయా కంపెనీలే భరించాలని కేంద్ర మంత్రి ప్రకటించడం దుర్మార్గమని, ఏదో ఒకరోజు మళ్లీ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచదని గ్యారంటీ లేదని అనుమానం వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రధానిగా 11
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరి అకస్మాత్తుగా ఈరోజు పేద ప్రజలపై నడ్డి విరిచేటువంటి పద్ధతుల్లో వంట గ్యాస్ ధరను 50 రూపాయలు పెంచడాన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే పద్ధతిలో ఈరోజు ఎక్సైజ్ సుంకం పేరుతోటి పెట్రోల్ డీజిల్ ధరలను కూడా 2 రూపాయలు పెంచడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచి పేద మధ్యతరగతి ప్రజలు ఏమి కొనుక్కోలేని పరిస్థితుల్లో ఈరోజు మరి వారి యొక్క జీవన ప్రమాణాలు దెబ్బతీసేటువంటి పద్ధతుల్లో నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. కేవలం మతం పేరుతోటి, కులం పేరుతోటి ఓట్లను దండుకొని అధికారంకి వచ్చిన తర్వాత కార్పొరేటు, పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు మేలు చూసేటువంటి ప్రయోజనాలు చేకూరుస్తూ ఉన్నారు. మరి సామాన్య మధ్యతరగతి ప్రజానీకంపై మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఈరోజు విపరీతమైన ధరలు పెంచి మరి ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి నరేంద్ర మోడీ వ్యవహారాన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే పద్ధతుల్లో ఈరోజు ఇప్పటికైనా మరి పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసి మరి ఈ కింది స్థాయి ప్రజల యొక్క జీవితాలపై చెలగాట ఆడడం ఖబర్దారని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ పెంచినటువంటి ధరలను వెంటనే తగ్గించాలని ఈరోజు సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.